నాని ఎక్కడ? నాని ఎక్కడ? ఎక్కడ? అక్క కూడా ఉందా? ఎవరు?
అన్న ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ, అన్న పైన అటాక్ అయింది, అన్న పైన అటాక్ అయింది. మహిళా యూనివర్సిటీ కాడ అక్క కారు అంతా పగల కొట్టేసినారు. మన గన్మెన్ కూడా దెబ్బలు తగిలినాయి. అన్నకు దెబ్బలు తగిలినాయి. అన్న కారు ధరణి గన్మెన్కి దెబ్బలైనాయి. అన్న ఫైరింగ్ కూడా చేసేసాడు, ఫైరింగ్ కూడా చేసేసారు. మనోళ్ళు అలర్ట్ చేయి.
చూస్తే ఎవరు తాకం తాకం తాకం, అట్లా పెట్టి పెడతాం, అట్లా పెట్టి పెడతాం. ముందు ఏ ఎవిడెన్స్ ఎవరు టచ్ చేద్దండి, ఎవిడెన్స్ అన్ని అట్లా ఉండండి. నా కొడకలు కదా.
ఆకారే అవుద్ది, ఆకారే అవుద్ది.
ఆపండి నా కొడకలు ఎవరిని వదలొద్దండి, ఆపండి, ఏ ఆపండి, ఏ అందరూ రండి, అందరూ రండి, నా కొడకలు ఎవరు బయట పోకూడదు.